వీరోచితంగా పోరాడి నిజాంకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా పోరాడి ఆ రోజు భారతదేశంలో విలీనం కావడానికి ముఖ్యమైన కారణం స్వాతంత్ర సమరయోధులు మరియు ఎర్రజెండా నాయకులు. అయితే ఈ దినాన్ని రకరకాలుగా వక్రీకరిస్తూ వక్రీకరిస్తూ చరిత్రని వేరే దారి పట్టిస్తున్నారు ఎవరు స్వార్థ ప్రయోజనాల కోసం వారు. కానీ జరిగిన సత్యం ఏమిటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆడవాళ్ళను నగ్నంగా బతుకమ్మ ఆడించిన సందర్భం. అంటే నిజాము నిరంకుశంగా, రజాకారులు నిరంకుశంగా పరిపాలిస్తూ మన సమాజం మీద ఒక రకమైన దాడి చేస్తే ఆ దాడికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజ మొత్తం ఎర్రజెండా నీడలో ఆ దాడిని ఎదుర్కొంటూ భారతదేశంలో కలవడానికి సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన పదమూడు నెలల తర్వాత కానీ తెలంగాణ భారతదేశంలో కలవలేదు. అదే ఈరోజు మనం ఘనంగా జరుపుకుంటున్న ప్రజాపాలన దిన దినోత్సవం తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. అదే ఈరోజు మనం ఈ గ్రామ పంచాయతీ ఆఫీసులో ఘనంగా జరుపుకున్నాం. ఇది ఈ చరిత్ర. కాకపోతే దీన్ని వక్రీకరిస్తూ రకరకాలుగా వివరిస్తున్నారే తప్ప నిజంగా జరిగింది మాత్రం రజాకారుల మీద, నిజాం ప్రభుత్వం మీద తెలంగాణ ప్రజలు వీరోచితంగా పోరాడి భారతదేశంలో విలీనం చేసిన రోజు ఇది. కనుక దీన్ని ప్రజా దివస్గా జరుపుకుంటున్నాం. ఈ సత్యాన్ని అందరూ గమనించి మన భవిష్యత్ తరాలకు కూడా ఇది డీవియేట్ కాకుండా చరిత్ర అందరూ వివరించాలని.